జడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం రామగుండం పోలీస్ కమిషనర్ కమిషనరేట్ పరిధి పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఫారెన్ స్ట్రీట్ లో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ ఆదేశాల మేరకు పెద్దపల్లి సే ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో లో కమ్యూనిటీ కాంట్రాక్ట్ కార్యక్రమాన్ని చేపట్టారు నేరాల నిర్మూలన కోసం ఈ కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రామ్ లో భాగంగా ఒక సిఐ నలుగురు ఎస్ఐలు పది మంది ఏఎస్ఐలు ముప్పై మంది కానిస్టేబుల్ ఎనిమిది మంది స్పెషల్ పార్టీ సిబ్బందితో కాలనీలో ఇళ్లలో తనిఖీలు నిర్వహించి సరైన ద్రౌపదాల లేని యాభై బైక్లు ఆరు ఆటోలు నాలుగు కార్లు మొత్తం అరవై వాహనాలు సీజ్ చేశారు కాలనీ వాసులతో సిఐ మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడారు నివారించాలనే ఉద్దేశంగానే మనం ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది మీరు కూడా మీ ఏరియాలకు సంబంధించి కొత్త పెడకలు మన ఏరియాలో ఎవరైనా వేరే దగ్గర నుంచి వేరే ప్రాంతం నుంచి వచ్చి ఈ ఏరియాలో ఉన్నట్లయితే లేకపోతే రెంట్కి తీసుకుని ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు కావచ్చు వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత మాత్రమే మన దగ్గర ఇంట్లో రెంట్కి అనేది ఇవ్వండి ఎందుకంటే మన దగ్గర ఉంటున్నారు కొంతకాలం మన మన ఇంట్లో రెంట్కి మంచిగానే ఉన్నట్టు ఉంటున్నారు వాళ్ళు ఏదో ఒకటి అఫెన్స్ చేసేసి ఇక్కడ నుంచి పారిపోతున్నారు అఫెన్స్ చేసి పారిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని దొరకాలంటే మీకు మీకు మనం వచ్చి కన్సర్న్ ఓనర్స్ని అడిగినప్పుడు వివరాలు ఏమీ ఉండట్లేదు కాబట్టి అందరూ కూడా ఎవరైనా మీకు మీ దగ్గర హౌదస్లో రెంట్కున్నా ఇంకో ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నాం లేకపోతే లే వేరే రైస్ పని చేస్తున్నాం లేకపోతే పని చేస్తున్నాం మీ ప్రాంతంలో మాకు రెంట్ కావాలని వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు ఖచ్చితంగా తీసుకోండి తీసుకుంది ఎవరు కూడా మీ ఇంట్లో రెంట్ ఎవరు కూడా ఇవ్వకండి ఒకటి ఒకటి పాయింట్ రెండోది వచ్చేసి మీ దాంట్లో ఏ ఈ ప్రాంతంలో ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినట్లయితే మీ అందరూ తెలుసు పిల్లలు కొంచెం అక్కడ ఇక్కడ గాంజాకు సంబంధించిన జరుగుతున్నాయి గాంజాకి అడిక్ట్ అవుతున్నారు పిల్లలు అనేది ఒకటి వినికి వినబడుతుంది దానిపైన మేము స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది కాబట్టి మీరు పే యాజ్ పేరెంట్స్గా యాజ్ ఎ బ్రదర్స్గా మీరు అందరూ కూడా మీకు సంబంధించిన పిల్లలందరినీ కూడా చేయాలి ఎవరైనా డాంజాకి సంబంధించి కావచ్చు డ్రగ్స్కి సంబంధించి కావచ్చు మత్తు పదార్థాలకు ఎవరైనా బానిసలు అయితే వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేయడానికి చేయాలి మీతో కాకపోతే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే డెఫినెట్లీ కేసెస్ రిజిస్టర్ చేసి జో జైలుకు పంపే ఉద్దేశం కాదు మాకు మనం మనిషిని మార్చాలి అతని యొక్క చెడు అలవాట్లని నుంచి తన మంచి ప్రవర్తనలో వచ్చే విధంగా చూడడానికి ప్రయత్నం చేయాలి కాబట్టి మనం ఆ నోటీస్కి వచ్చినైతే డెఫినెట్లీ వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది మీకు ఎవరు కూడా ఇబ్బంది రాకుండా వాళ్ళకు ఏమి క్రైమ్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ లైఫ్ కెరీర్ అంత పాటు కాకుండా ఉండడానికి మనం అందరం కూడా సహాయం చేసిన వాళ్ళమైతే కావచ్చు మీరెవరు కూడా దానికి బానిస కావద్దు రెండవది ఎట్ ద సేమ్ టైం ఎవరైనా మనం నోటీస్ చేసినట్లయితే మన ఏరియాలో ఎవరైనా గాంజాకి సంబంధించిన అమ్మినా లేదా తాగిన అలాంటి వ్యక్తి వివరాలు మాకు ఇచ్చినట్లయితే ఇచ్చిన వ్యక్తి వివరాలు కూడా సీక్రెట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది ఎట్ ద సేమ్ టైం వాళ్ళని కూడా ఆ ఆ యాక్టివిటీస్లో ఆ చెడు మార్కులు పోకుండా మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని నివారించడానికి ప్రయత్నం చేస్తాం ఇక వినట్లయితే డెఫినెట్లీ కేసెస్ చేసి జైలుకి పంపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అట్లాంటి గాంజాకి సంబంధించినవి కావచ్చు డ్రగ్స్కి సంబంధించినవి కావచ్చు లేదా ఇతర ఇతర ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎవరైనా చేసినట్లయితే డెఫినెట్లీ డైల్ హండ్రెడ్ కాల్ చేయండి డైలీ హండ్రెడ్ కాల్ చేసినట్లయితే మీకు ఇమీడియట్గా రష్ చేయడానికి అవకాశం ఉంటుంది దాన్ని రెస్క్యూ చేయడానికి అవకాశం ఉంటుంది అట్ ద సేమ్ టైం మీ ఏరియాలకు సంబంధించిన ఎటువంటి యాక్టివిటీ జరిగినా ఎటువంటి ఇల్లీగల్ సంబంధించిన యాక్టివిటీ జరిగినా గొడవలు జరిగినా ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫామ్ చేయడం అనేది మీ బాధ్యతగా వ్యవహరించిన ఎవరికి ఏ నోటీస్ చేసినా వాళ్ళ దగ్గర గొడవ అవుతుంది అని మీకు కనపడినట్లయితే ఇమీడియట్గా డైల్ హండ్రెడ్ కాల్ చేయడం ఇమీడియట్గా మనం రష్ కావడానికి రెస్క్యూ చేయడానికి ఆ ప్ర ఆ గొడవను పెద్దగా పెద్ద గొడవకు దారి తీయకుండా ఉండడానికి మనం రెస్క్యూ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఇమీడియట్గా ఇట్లాంటివి ఏమైనా నోటీస్ చేసినట్లయితే డైల్ హండ్రెడ్ కాల్ చేయండి అట్ ద సేమ్ టైం ఇప్పుడు మేము మార్నింగ్ ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ మీకు వచ్చే అన్ని వెహికల్స్ కావచ్చు హౌసెస్ కావచ్చు లేకపోతే బయట ప్రాంతాల్లో సర్చ్ చేయడం జరిగింది సర్చ్ చేసినప్పుడు ఆల్మోస్ట్ మనకు యాభై నుంచి వంద వెహికల్ ఇక్కడ మనం ఈరోజు రెస్క్యూ చే తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా దేనికి తీసుకొచ్చారు ఓన్లీ బికాజ్ ఆఫ్ డాక్యుమెంట్స్ అనేది సరిగా లేక డాక్యుమెంట్స్ అంటే లైసెన్స్ లేకపోవచ్చు బండి బండికి నంబర్ ప్లేట్ లేకపోవచ్చు లేదా ఇన్సూరెన్స్ లేకపోవచ్చు ఇతర ఆ డాక్యుమెంట్స్ అనేది మీరు కరెక్ట్గా డెఫినెట్లీ పెట్టుకోవాలి ఎందుకంటే వితౌట్ నంబర్ ప్లేట్ బయట తిరిగినట్లయితే మీ అందరికీ తెలుసు నెంబర్ ప్లేట్ తిరుగుతూ ఆ నెంబర్ ప్లేట్ తిరిగి అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి గొడవలు జరుగుతూ ఉన్నాయి లేదు యాక్సిడెంట్ చేస్తూ ఉన్నారు హిట్ అండ్ రేట్ చేస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు మనకే ఎవరైనా యాక్సిడెంట్ జరిగిందనుకో మన ప్రాంతాన్ని మన మనకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్కి ఎవరికైనా యాక్సిడెంట్ జరుగుతుంది జరిగినప్పుడు మనం అఫెండ్ గుద్దిన వ్యక్తిని యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని ఇమీడియట్గా పట్టుకోవాలంటే దాని నెంబర్ ప్లేట్ ఉంటేనే కదా నంబర్ ప్లేట్ లేకుండా మనం తిరుగుతాం అఫెండే తిరుగుతుంది అప్పుడు ఇట్లా పట్టుకోవడం ఇబ్బంది అవుతూ ఉంటుంది మీకు బాధితులకి మనం న్యాయం కాబట్టి డెఫినెట్లీ ప్రతి ఒక్క వ్యక్తి మీరు వెహికల్ కొన్న వెంటనే నెంబర్ ప్లేట్ తప్పకుండా ఉండాలి నంబర్ ప్లేట్ ఉండే విధంగా చూసుకోండి అట్ ద సేమ్ టైం నిన్న కూడా మా సీపీఆర్ వచ్చేసి మీ అందరికీ తెలుసు ఇక్కడ హెల్ వరకు నిన్నటి వరకు ఇది మాసోత్సవాలు జరిగినాయి దేనికి రోడ్ సేఫ్టీ గురించి దాని దానిలో భాగంగా హెల్మెట్ అవేర్నెస్ గురించి ప్రోగ్రామ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది తప్పకుండా మీరు కూడా హెల్మెట్ ధరించాలి దాని మా కోసం కాదు మీ సేఫ్టీ కోసమే ఓన్లీ పోలీస్ కోసం అని ఆలోచించకండి ఇక్కడ నుంచి లోకల్లో అయినా మున్సిపాలిటీ అయినా పోయినా ఎక్కడ పోయినా స్కిడ్ అయి పడిపోయినా కింద పడితే ఏమైందండి హెడ్ ఇంజురీ అవుతాం హెడ్ ఇంజరీ అయిందంటే మనం లైఫ్ అనేది కులాబ్స్ అవుతుంది ఒక బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తున్నాయి మనిషి ప్రమాదంలో చనిపోయే అవకాశం ఉంది చనిపోతూ ఉన్నారు ఫ్యామిలీ అందరూ కూడా డిపెండ్ అయిన మనం డిపెండ్ అయినటువంటి ఫ్యామిలీ అందరూ కూడా మన మనమే డిపెండ్ అయిన తల్లిదండ్రులు ఉంటారు పిల్లలు ఉంటారు అవునా కదా వీళ్ళందరూ కూడా మనమే సంపాదించి ఇంట్లో సంపాదించే వ్యక్తి ప్రమాదం గురై బెడ్ రిడెన్ అయినా లేకపోతే ప్రమని చనిపోయినా కూడా మనకు ఫ్యామిలీ అందరూ కూడా రోడ్డు పడే అవకాశం ఉంటుంది వాళ్ళందరికీ మనం ఆధారం లేకుండా చేసిన వాళ్ళ అయితే కాబట్టి మీ సేఫ్టీ అనేది ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అనేది ఖచ్చితంగా ధరించాలి ఓకే అట్ ద సేమ్ టైం ఇంకోటి మీ అందరికి చెప్పేది ఉంది ఈ అందరు ఈ టోటల్ పెద్ద పిల్లలందరూ కూడా మనం టెన్ థర్టీకి మనం అన్ని షాప్స్ అన్ని కూడా క్లోజ్ చేస్తూ ఉన్నాం మీ అందరూ కూడా ఎవరైనా బిజినెస్ చేసిన వాళ్ళు ఉంటే మీరు అందరూ కోఆపరేట్ చేయాలి ప్రతిరోజు వచ్చి మీకు బిజినెస్ చేసిన వాళ్ళైనా కానీ ఇంకా వేరే ఉన్నా కానీ అందరూ కోఆపరేట్ చేయాలి షాప్స్ అన్నీ కూడా టెన్ థర్టీ వరకు క్లోజ్ చేసుకోండి క్లోజ్ చేసుకొని ఇంట్లో వచ్చేసి ఆ టైం టెన్ థర్టీ లెవెన్ తర్వాత బయటకు ఎవరైనా వచ్చినట్లయితే మనం ఆపి వాళ్ళందరూ కూడా మనకు సంబంధించిన వాళ్ళు ఏదో పని ఉంటే తప్ప హాస్పిటల్స్ కావచ్చు ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్ ఎవడైనా రావచ్చు దానికి ఎవరు కూడా లేం లేదు ఎమర్జెన్సీ కాలు ఏం టైంపాస్ కోసం బయటికి రాక దయచేసి టైంపాస్ కోసం బయట తిరగకండి తిరిగి మీరు ఇబ్బంది పాలు కావద్దు మమ్మల్ని ఎందుకంటే మన అందరం కూడా ప్రతి ఏరియాలో పది మంది తిరుగుతూ ఉన్నారు ఇరవై మంది తిరుగుతూ ఉన్నారు అలా అఫెండర్ కూడా చేయనైతే అలా అఫెండర్ ఎవరు మన మంచి వ్యక్తి ఎవరు లోకల్ మన కాలనీకి సంబంధించిన వ్యక్తి ఎవరైనా మనం నోటీస్ చేయలేము కాబట్టి ఎవరు కూడా లెవెన్ తర్వాత మీరు అందరూ కూడా ఈ పనులన్నీ ముగించుకొని మీ ఇంట్లో ఉండండి రెస్ట్ చేసుకోండి అర్థమైందా అంతేకా దయచేసి బయటికి ఎవరు రాకండి బయటికి మీ ఏరియాలో గిట్ ఎవరైనా అన్నోన్ పర్సన్ ఎవరైనా తిరిగినట్లయితే నోటీస్ చేసినట్లయితే ఇమీడియట్గా మీరు మా నోటీస్ చేసినట్లయితే మేము పాపులర్ ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఇంకో మిషనరీస్ ద్వారా టెక్నాలజీ యూజ్ చేసి వాళ్ళని అఫెండర్ అనేది పట్టుకొని మనం లీగల్ యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది మనం అఫెన్సెస్ జరగకుండా రెస్క్యూ చేయడం కష్టపడుతుంది అందరం కూడా బిలో మిడిల్ క్లాస్ కదా రోజు కష్టపడితేనే మనము మన ఫ్యామిలీ అనేది బ్రతకడానికి అవకాశం ఉంది అంతే కానీ బాగా డబ్బులు ఉండాలి కాదు కదా కాదు కదా కష్టపడి సంవత్సరాల తరగబడి కష్టపడి మనం దాచుకున్న సొమ్ము ఇంకోటి ఏదో